Bharatiya Janata Party దేశంలో ఉన్నటువంటి మిగిలిన రాజకీయ పార్టీలతో భిన్నంగా ఎందుకు ఉంటుంది అంటామంటే, ఇప్పుడు మీరు కాంగ్రెస్ తీసుకోండి, లేదంటే చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, రీజనల్ పార్టీస్ కానీ నేషనల్ పార్టీస్ కానీ, వారికి కేవలము అధికారంలో రావడం అనే ఒక కాంక్ష తప్పితే నిజంగా ఒక ఐడియాలజీ ఉండాలి, ఆ సిద్ధాంతం దానికి కట్టుబడి అదే సిద్ధాంతాన్ని ముందుకు వెళుతూ ప్రజలందరూ కూడా వారు కావాలనుకున్న చేయడం అనేది కేవలం భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమైంది. భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతం ఏంటంటే అంత్యోదయ అంటాం. అంత్యోదయ సిద్ధాంతం అంటే అంత్య ఉదయం ఆ పేరులోనే ఉంది, చిట్ట చివరి వరకు ఉన్నటువంటి దాన్ని కూడా వారి జీవితాల్లో వికాసం నింపడం, అంటే వారికి సంక్షేమాన్ని అభి అందించడము, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడము. అది కూడా ఇప్పుడు మీరు అనొచ్చు, మిగతా పార్టీలు కూడా మరి అలానే చేస్తున్నాయి కదా, మిగతా పార్టీలు కూడా సంక్షేమాన్ని అందిస్తున్నాయి కదా, అభివృద్ధి చేస్తామంటాయి కదా అని అంటే, కానీ భారతీయ జనతా పార్టీ అంత్యోదయ నిజంగా తూచా తప్పకుండా చేస్తుంది. ఏ విధంగానంటే తాత్కాలికంగా వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడం కోసం తాపత్రయపడకుండా శాశ్వతంగా వారిలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏవైతే ఉంటాయో వాటిని తెలుసుకొని అర్థం చేసుకొని వాటికి శిక్షణ ఇచ్చి, ఆ నైపుణ్యాలకి శిక్షణనిచ్చి శాశ్వతమైనటువంటి ఉపాధి అవకాశాల ద్వారా వారికి మెరిన్ మరింత మెరుగైనటువంటి జీవన ప్రమాణాలని, మంచి ఉన్నత వ్యక్తిత్వ విలువలని పెంచడం కోసం అని చెప్పని భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా పని చేస్తూ ఉంటుంది, సేవ చేస్తుంటుంది. బీజేపీ మేము ఎప్పుడు బాధ్యత పని అనుకోలేదు, సేవ అనుకుంటాం భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇంకోటి వ్యక్తి ఆరాధన అనేది ఉండదు. భారతీయ జనతా పార్టీలో ఉన్న ముఖ్యమైన కీలక అంశం ఏంటంటే వారసత్వ, మిగతా పార్టీలు ఇప్పుడు కాంగ్రెస్ చూసుకుంటే వారసత్వం ఉంది, కుటుంబం ఉంది, అవినీతి ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో ఎక్కడ వారసత్వం ఉంది, ఎక్కడ కుటుంబ పాలన ఉంది? కాబట్టి ఇటువంటి వాటన్నిటికీ దూరంగా ఉండి ఈ దేశం మొత్తం కూడా నరేంద్ర మోదీ గారు చెప్పింది కూడా, ఈ దేశ ప్రజలందరూ కూడా నా కుటుంబమే, మోదీకా పరివార్. అంటే కేవలము తన స్వార్థం కోసమో తన కుటుంబ సభ్యుల స్వార్థం కోసమో పని చేయకుండా, రాజకీయాల్లో ఒక ఆ విధంగా ఆ ఉద్దేశంతో రాకుండా ఈ దేశ ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలి, వారంతా నా కుటుంబమే. ఇంకా చెప్పాలంటే వసుదైక కుటుంబం అని అంటాం. అది సనాతన ధర్మం ఇచ్చినటువంటి ఒక సిద్ధాంతం మనకున్నటువంటి. సో ప్రపంచ దేశాలన్నీ కూడా శాంతిని, సుస్థిరమైనటువంటి అభివృద్ధిని పొందాలి. దాని ద్వారా భారతదేశం కూడా కీలకమైనటువంటి పాత్రను ఒకప్పుడు ఏ విధంగా అయితే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి, అన్ని ప్రశ్నలకి సమాధానం ఇచ్చిందో భారతదేశం, అటువంటి విశ్వగురు స్థానంలో మళ్ళీ భారతదేశం తిరిగి నింపాలి అని చెప్పని, తిరిగి కూర్చోపెట్టాలని ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తుంది, పని చేస్తుంది, సేవ చేస్తుంది.